పాల్కురికి సోమన తెలంగాణలోని పాలకురికి ఇతని జన్మస్థానం. క్రీస్తు శకం 1160 నుంచి 1230 మధ్యకాలాల్లో ఇతడు జీవించాడు. ప్రత్యక్ష భృంగీశావతార, జైన మస్తక విన్యస్త శాతశూల, జైన మతస్థుల నెత్తిపై శూలాన్ని దిగవేసినవాడు ఇత్యాది లావులావు బిరుదుల్ని ఇతడు ధరించాడు. శివకవుల్లో ఇతడు అగ్రగణ్యుడు. వీరశైవాన్ని వ్యాపింపజేసే ఉద్దేశంతో పామరజనాన్ని ఆకర్షించడానికి సోమన ద్విపదలో కావ్యాలు రాశాడు. Panditha radhya charitra, బసవపురాణం, వృషాది శతకం ఇతని రచనలు. తన కావ్యాల్లో బ్రాహ్మణుల్ని కర్మచండాలురు అని దూషించిన సోమన వైదిక కర్మకాండను నిర్భయంగా తిరస్కరించాడు. తన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులేనని, తన కులగోత్రాలు, అమ్మానాన్నలు, అన్నం నీళ్లు అంతా శివమయమేనని చెప్పుకున్నాడు. ఈశ్వర కులజుడా బసవగోత్రుండను, బసవేశు శ్రీపాద పద్మసేవకుడా, బసవన్న పొగడ బాల్పడు కవీంద్రుడను, బసవన్న పొగడ బాల్పడ పాఠకుండా, బసవన్న దూతనే బసవన్న బంట. వేదశాస్త్ర పురాణాలని అధ్యయనం చేసుకుని వైదిక మత గురువులతో వాదోపవాదాలు చేసి తన మతాన్ని ప్రచారం గావించాడు. ఇతని వాదంలో పరస్పర వైరుధ్యాలు అక్కడక్కడా కనిపిస్తాయి. వీరశైవ మతావేశంతో తన్ను తాను మరచిపోయి పోతురాజు పూనకంతో నోటికొచ్చినట్లు జైన బౌద్ధ చార్వాకుల్ని ఇతడు కూడా చెడదిట్టాడు. తన పండితారాధ్య చరిత్రలోనూ బసవపురాణంలోనూ బ్రాహ్మణాధిక్యతను సవాల్ చేసి వైదిక కర్మకాండను అత్యంత నిశితంగా గేలి చేశాడు. వేద పరాక్రాంతులనగబడిన బ్రాహ్మణ గార్దంబులతోడ బ్రతిసేసియాడినా పాపంబు వచ్చు. బ్రాహ్మణ గాడిదలతో మాట్లాడితే పాపం వస్తుందని కట్టలు తెంచుకు ప్రవహించిన వైదిక మత విద్వేషంతో ఇతడు నోరు పారవేసుకున్నాడు. శివుని పూజించని బ్రాహ్మడు సైతం మాలవాడితో సమానమేనని సోమన్న అన్నాడు. అసమాక్షుగొలువని అగ్రజుండైన వసుధమాలల మాలవాడ కాకెట్లు. చాకలి మూటలు మోసినట్టు బ్రాహ్మణ గాడిదలు వేదాలను మోస్తూ వల్లిస్తుంటారని, అలాంటి వారితో చర్చించడమే మహాపాపమని ఇతడు ఖండితంగా చెప్పాడు. నెగడి శృతుల్మోసిరి గాడిదలై మోపబడిన బ్రాహ్మణ గార్దభంబుల కంటే పంగనామాలు పెట్టుకునే వైష్ణవుల్ని నామాల కుక్కల నర్చింపదగునే అని ఇతడు తిట్టిపోశాడు. ఇంతటితో ఆగక వ్రతభ్రష్టులు, దూర్జాతులు, పతీతలు, పశుకర్మలు, బాపనకులలు అని నోటికొచ్చినట్లు బ్రాహ్మణుల్ని సోమన్న దూషించాడు.